ముప్పై ఐదు ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వాళ్ళ వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు Kayagurala Lakshmiprasad Royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. టమేటాలు రామంజీ, టమేటాలు మూడు కేజీలు నలభై రూపాయలు, కేజీ పదహైదు రూపాయలు. మంచి టమేటాలు, నంబర్ వన్ టమేటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేజీలు ముందరు ముందరు నూటికి ఐదు కేజీలు, వెనకలు నూటికి నాలుగు కేజీలు. ఇవి వచ్చి కేజీ ఇరవై రూపాయలు, పైన వచ్చి కేజీ ఇరవై ఐదు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యాప్సికమ్. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీట్రూట్. బీనీస్ కేజీ నూరు, అర్ధ కేజీ యాభై రూపాయలు బీనీస్. కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అంతేలే. ముప్పై ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు Kayagurala Lakshmiprasad Royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.